ఫిట్స్ చిన్నపిల్లల్లో అయితే ఏంటంటే అండి, మనం కొన్ని రకాల ఫిట్స్లో 3 ఏళ్ళు 5 ఏళ్ళు వాడిస్తాం ఫిట్స్ ట్యాబ్లెట్స్. సో ఆ టైప్ ఆఫ్ ఫిట్ అంటే స్కాన్ ఎట్లా ఉంది, స్కాన్లో పెద్దగా డ్యామేజ్ లేదు, జస్ట్ కేవలం రసాయనాల ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చిన ఫిట్స్ ఏవైతే మనం వంశపారంపర్యంగా చూస్తామంటాం, యూజువల్గా 15 ఏళ్ళు మధ్య లేకపోతే 18 ఏళ్ళ లోపల ఫిట్స్ మందులు వాడి ఆపిచ్చేస్తాం. కానీ వాళ్ళకి చెప్తాం ఏమంటే ముందు ముందు కూడా మళ్ళీ ఎప్పుడైనా జీవితంలో కొంచెం స్ట్రెస్కి గురైనా లేకపోతే వేరే ఇబ్బందుల వల్ల ఒక్కొక్కసారి మళ్ళీ ఫిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది, అప్రమత్తంగా ఉండండి, నిద్ర టైంకి పోండి, చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి, లైఫ్ స్టైల్ అనేది జాగ్రత్తగా ఉంచుకోండి అని చెప్తాం ఆ పిల్లలకి. ఏ ఫిట్స్ అయితే మెదడుకి స్ట్రక్చర్ డ్యామేజ్ అంటే పక్షవాతం వచ్చి మెదడులో మచ్చపడి ఫిట్స్ రావటమో, లేకపోతే మెదడులో రక్తనాళాలు చిట్లి బ్లీడ్ అయ్యి ఫిట్స్ రావటమో, లేకపోతే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయ్యి తలకు లోపల బాగా దెబ్బ తగిలి వచ్చే ఫిట్స్ మాత్రం అటువంటి ఫిట్స్లో జీవితాంతం ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని బ్రెయిన్ ఆపరేషన్స్ అవుతాయి, కొన్ని రకాల ట్యూమర్స్ వచ్చి బ్రెయిన్ ఆపరేషన్స్ అవుతాయి, అది ఏ వయసు వారికైనా అవ్వచ్చు. ఆ ట్యూమర్స్ వల్ల బ్రెయిన్ ఆపరేషన్ అయిన వాళ్ళకు కూడా జీవితాంతం ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది.